హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Pvc మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం hyundai Creta అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి Pvc Munna. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital road లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా M&M cars అని కార్ బజార్ ఖమ్మంలో అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నానండి. మీ ముందుకి హర్యానా కార్ అయితే తీసుకురావడం జరిగింది, క్రెటా కారు. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకి ఫైనల్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికైతే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఈ కారు హర్యానా కారు, ఎన్ఓసి ఇస్తా, ఇన్వాయిస్ అనేది దొరికితే ఇస్తా, లేకపోతే లేదండి. ఫ్రెండ్స్, ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనల్స్ అయితే రావండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఇప్పుడు మన ముందున్న car Hyundai Creta SX automatic car అండి. Hyundai Creta SX AMT automatic car అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2015 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2030 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 78,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఇప్పుడు వరకు 78,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. అలాగే AMT automatic car అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్, హర్యానాలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. హర్యానాలో ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. నేను ఎన్ఓసి ఇస్తా. తెలుగు రాష్ట్రాలకు ఎక్కడైనా సరే, ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎన్ఓసి ఇస్తా. మీరు లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition perfect condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ అనేది చాలా బాగుందండి. అలాగే గేర్లు చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. అలాగే కార్ యొక్క, సారీ, ఇది ఆటోమేటిక్ కారు, గేర్లు ఉండవు. అన్ని కార్ల గేర్లు గేర్లు అనటం వల్ల గేర్ విషయం చెప్పాను. ఇంజన్ పరంగా పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉంది. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఫ్రెండ్స్, టైర్స్ విషయానికి వస్తే ఈ కారు 4 టైర్లు కూడా దాదాపుగా 4 కాదు 5 టైర్లు, స్టెప్నీ టైర్ తో సహా ఈ కారు 5 టైర్లు కూడా ఒక 70 నుంచి 80% మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎస్ఎక్స్ అనేది టాప్ ఎండ్ వేరియంట్ కిందకైతే వస్తుందండి. ఈ కారుకి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చాలా చక్కగా అయితే ఉన్నాయండి. మైలేజ్ చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్ కి హైవే మీద దాదాపుగా ఈ కారు ఒక 18 మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉందండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి బేస్ తో అయితే వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ కానీ బ్లూటూత్ కంట్రోల్స్ కానీ ఈ కారుకి అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ ఉన్నాయి, 4కి 4 వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కి చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉంది. ఈ కార్ ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటది. పుష్ స్టార్ట్ బటన్ తో ఆఫ్ చేయాల్సి ఉంటదండి. ఫ్రెండ్స్, అలాగే సేఫ్టీ విషయానికి వస్తే ఈ కారులో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే ABS, anti lock braking system అయితే ఈ కార్కి అయితే ఉందండి. రెండు ఎయిర్ బ్యాగ్స్ విత్ ABS అయితే ఉందండి. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఈ కారుకి అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, కార్ యొక్క సీట్ కవర్స్ విషయానికి వస్తే సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. రీసెంట్ గా ఈ కార్ కి సీట్ కవర్స్ అయితే వేపించడం జరిగింది. బకెట్ సీట్ కవర్స్ 100కి 100% అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి సీట్ కవర్స్ కూడా మార్పించుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఫ్రెండ్స్, ఇక కారు బాడీ విషయానికి వస్తే electrically adjustable and auto foldable side indicators తో ఈ కారు మిర్రర్స్ అయితే వస్తాయండి. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే సిల్వర్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్ అనేది కామన్ గా ఇండియాలో ఏ కారుకైనా కామన్. ఇది ప్రతి ఒక్క వీడియోలో అయితే చెప్తా ఉంటాను. టచ్ అప్లు అనేది ఒకటి రెండు చోట్ల కామన్ గా అయితే పడతాయండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ, బి, సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే లెగ్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ డోరుకు వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద హర్యానాలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ విషయానికి వస్తే 6,75,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కార్ కాస్ట్ కారు ఓనర్ గారు 6,75,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ ఉంది. బార్గెనింగ్ ఉంది కానీ హెవీ బార్గెనింగ్ అయితే లేవండి, కొద్దిగానే ఉందండి. ఎన్ఓసి ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. 6,75,000 రూపాయలు కారు కాస్ట్ అండి. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ కారు మీరు కావాలి అనుకుంటే మాత్రం కింద టైటిల్లో మా అన్నయ్య మోయిజ్ కానీ, బాబీ కానీ, హఫీజ్ కానీ, నా నెంబర్ కానీ ఉంటుంది. ఈ నాలుగు నెంబర్లో ఏ నెంబర్కైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. నేను ఇచ్చే ఇన్స్పెక్షన్ రిపోర్ట్ పద్ధతి మీకు నచ్చినట్లయితే కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, hyundai Creta SX automatic అండి. SX automatic అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. LED DRL తో చూడొచ్చు. 100కి దాదాపుగా 90 నుంచి 100% అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. లేవు అంటా కానీ చిన్న చిన్న మైనర్ గా అయితే స్క్రాచెస్ ఉంటాయండి. ఒకటి రెండు డెంట్స్ కూడా చిన్న చిన్నవి ఉంటాయి, పెద్ద విషయం కాదని చెప్పమన్నమాట. సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక చిన్న చిన్న అనేది కామన్ గా అయితే ఉంటాయండి. ఇక టైర్స్ విషయానికి వస్తే ఫ్రంట్ టైర్ చూసుకున్నట్లయితే ఒక 70 నుంచి 80% అయితే ఉంది. అలాగే ఎలైవిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క చూడొచ్చు లెఫ్ట్ సైడ్ లుక్.
చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 70 నుంచి 80% టైర్ అయితే ఉంది. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ విషయానికి వస్తే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కిందకైతే వస్తుంది. ఎస్ఎక్స్ వేరియంట్ అనేది డీఫాగర్, వాషర్ విత్ వైపర్ ఈ కార్ అయితే ఉందండి. అలాగే రూఫ్ చూసుకున్నట్లయితే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. ఇక కార్ యొక్క రైట్ సైడ్ లుక్ విషయానికి వస్తే రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే ఉన్నాయండి. ఇక టైర్స్ విషయానికి వస్తే ఒక 70 నుంచి 80% ఫ్రంట్ టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను, చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70 నుంచి 80% మధ్యలో ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్ లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే డ్రైవర్ సైడ్ కానీ కో డ్రైవర్ సైడ్ కానీ 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను, చూడొచ్చు. పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఆటోమేటిక్ కారు సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది.
धड़क जाए न जाए।
In association with Franchise India 2024.
Steering నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే హారన్స్ కూడా మంచి వర్కింగ్ లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ కానీ బ్లూటూత్ కంట్రోల్స్ కానీ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 78,151 కిలోమీటర్ అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ అనేది కూడా మంచి బేస్ తో మంచి వర్కింగ్ అయితే ఉందండి. అలాగే నావిగేషన్ కూడా అయితే ఈ కారులో అయితే వస్తుందండి మీకు. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి, మంచి వర్కింగ్ లో అయితే ఉందండి ఏసీ. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. అలాగే చూడొచ్చు పార్కింగ్, రివర్స్, న్యూట్రల్, డ్రైవ్. అలాగే మీరు మాన్యువల్ గా కూడా గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ కూడా అయితే ఉందండి. చూడొచ్చు డాష్ బోర్డ్ లుక్. అలాగే కో డ్రైవర్ సైడ్ సీట్ 100కి దాదాపుగా 100% ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా ఉంది, చూడొచ్చు. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్ గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. డిక్కీ స్పేస్ చూసుకున్నట్లయితే చాలా చక్కగా అయితే ఉంటది. క్రెటా కార్ యొక్క డిక్కీ స్పేస్, బూట్ యొక్క స్పేస్ అనేది చాలా స్పేషియస్ గా అయితే ఉంటుంది, చూడొచ్చు. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఎక్కడ బాడీకి ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే ఒకసారి చూడొచ్చు, డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా చక్కగా అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా ఒక 70% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే ఈ కారుకున్నటువంటి రైట్ లో ఉన్నటువంటి apron company pasting company punching తో ఉంది. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ కంపెనీ పంచింగ్ తో ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉందండి. ఇంజన్ యొక్క సౌండ్ అనేది మీకు ఒకసారి వినిపిస్తాను. ఒకసారి ఎక్సలేటర్, ఇంజన్ ఆపు ఒకసారి, ఒక్కసారి స్టార్ట్ చేయి, ఒకసారి బంద్ చేయి, ఒక్కసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. 2015 Hyundai Creta SX automatic car అండి. 78,000 తిరిగింది, ఫస్ట్ ఓనర్ కార్ అండి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది, సింగిల్ కీ అయితే ఉంది. 6,75,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు Pvc Munna. అందరికీ బాయ్, జై హింద్.